న్యాచురల్ టమోటాతో జిడ్డును తొలగించుకునే మంచి చిట్కా ఉందన్నమాట. దేశవాళీ చిన్నగా గుండ్రంగా ఉండే మంచి క్వాలిటీ టమోటా పండ్లు తెచ్చుకోండి. చక్కగా ఆ టమోటాల్ని 2-3 వాటిని బాగా గ్రైండ్ చేసేసేయండి, మెత్తగా అవ్వాలి. ఆ రసం తీసుకోండి, దాన్ని ముఖానికి పట్టించండి. ఆ టమోటా రసములో ఉండే citric acid, anti oxidants, natural పులుపు ఇవన్నీ క్లీనింగ్ ఏజెంట్స్ లాగా బాగా పనికొస్తాయి అన్నమాట. అందుకని జిడ్డుని ఇది అట్రాక్ట్ చేస్తాయి అన్నమాట. బాగా పీల్చుకుని శుభ్రంగా లాగేస్తాయి. కాబట్టి మనకి ముఖానికి జిడ్డు తగ్గటానికి ఖర్చు లేని టమోటా రసం సింపుల్ సొల్యూషన్ అనమాట. కాకపోతే 20-25 నిమిషాలు అట్లా ఉంచుకోవటం వల్ల దాని ఎఫెక్ట్ మన చర్మానికి బాగా పడుతుంది. అంత సమయం ఖాళీగా కూర్చోవాలంటే కుదరదు కాబట్టి ఏ టీవీ చూసేటప్పుడు సీరియల్ అయ్యేలోపు ఈ ప్యాక్ కూడా అయిపోతుంది. కడిగేసుకుంటే ఒక దెబ్బకు 2 పనులు అయిపోతాయి. కాబట్టి